Hello friends, welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో నేను వెజ్ పులావ్ చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి లాంటిది ఉంటుంది కదా, అది తీసుకొని దాంట్లో 2 tablespoons of oil and 2 to 3 tablespoons of oil and 1 tablespoon of గీని వేసుకోవాలి. గీ ఫ్లేవర్ అనేది పులావ్కి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇందులో ఆయిల్ ఇంకా గీ ఈ రెండు కొంచెం మంచిగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. నేను కరివేపాకు, క్యారెట్, ఆలు ఇవన్నీ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఆ వీడియో అయితే మిస్ అయిందనమాట. సో నేను చెప్తున్నాను, అందుకే మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. అండ్ ఇంకొక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా చుంచి వేసుకోండి, 4-5 వెల్లుల్లిపాయలు, ఒక టమాటా వేసుకొని కొంచెం పుదీనా వేసుకొని దీన్ని మంచిగా పేస్ట్ లాగా చేసుకోండి. ఆ తర్వాత ఇంకో పక్కన ఒక బౌల్ పెట్టుకోండి, ఒక మంచి గిన్నె పెట్టుకొని దాంట్లో వన్ కప్ ఆఫ్ రైస్కి 1.5 కప్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత దాంట్లో కొంచెం షాజీరా, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచి, ఈ హోల్ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఒక అనాస పువ్వు, ఒక మొగ్గ ఉంటుంది కదా మరాఠీ మొగ్గ, అవన్నీ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వీటిని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంతవరకు హీట్ చేసుకోవాలి. ఈ పక్కన ఇంకో పక్కన ఉంటుంది కదా, దాంట్లో ఈ మనకు వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా ఉడుకుతూ ఉంటాయి. అది మనం ఇలా మెదిపితే మెదిగేంతవరకు చూసుకోండి. తర్వాత కొంచెం మిల్ మేకర్ ఉంటుంది కదా, దీన్ని నానబెట్టుకున్నాను నేను ముందే, అది కూడా ఇందులో వేసుకుంటున్నాను. మొత్తం వాటర్ అంతా పిండేసి వేసుకోవాలి. మిల్ మేకర్ని అస్సలు స్కిప్ చేయకండి, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి, టమాటా, ఈ ప్యూరీ ఉంది కదా, పుదీనా, పచ్చిమిర్చి, ఈ ప్యూరీ అంతా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని నీట్గా మీరు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను, కొంచెం వేసుకోండి. కావాలంటే మీరు వాటర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మంచిగా కలిసేట్టుగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇవన్నీ మంచిగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ చాలా బాగా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత దీంట్లో మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది, వాటర్ లేకుండా. వీటన్నింటిని చాలా బాగా కలుపుకోవాలి. ఎక్కువగా కలిపితే బియ్యం విరిగిపోయే ఛాన్స్ ఉందన్నమాట. సో కొంచెం చూసుకుంటూ కలుపుకోండి. ఆ తర్వాత రోలింగ్ బాయిలింగ్ అవుతున్న వాటర్ని దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో సహా ఇందులో వేసుకోవాలన్నమాట. సో మొత్తం కలుపుకోండి. ఈ కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ అనేది చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో మీరు ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్లో కొంచెం బిర్యానీ పౌడర్ ఉంటుంది కదా, బిర్యానీ మసాలా, అది కూడా కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసుకోండి.
ఇలా చేసుకున్న తర్వాత ఉప్పు ఒకవేళ సరిపోకపోయినా, ఏదైనా టేస్ట్ అటు ఇటుగా ఉన్నా కూడా మీరు ఈ స్టేజ్లో అనేది వేసుకోవచ్చు. తర్వాత ఒక మూత పెట్టుకొని పైన ఇంకొక గిన్నెలో వాటర్ పోసుకొని ఇలా పెట్టుకున్నాను. కొంచెం దమ్ లాగా అవుతుంది, ఫ్లేవర్స్ అన్ని బయటికి పోకుండా ఉంటుందని చెప్పేసి ఇలా పెట్టుకున్నాను. అంతే అండి. తర్వాత ఒక 10 మినిట్స్కి మనకు ఇలా అవుతుంది, వాటర్ అంతా ఇంకిపోయి. అంతే అండి, చాలా సింపుల్గా మనం వెజ్ పులావ్ అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.